శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కటిక daridram, మహాదరిద్రం మొత్తం తొలగిపోవాలంటే ఎలాంటి సులభమైన విధులు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే కటిక దరిద్రంతో బాధపడుతున్నా, మహాదరిద్రంతో ఇబ్బంది పడుతున్నా ఆ దరిద్ర బాధలన్నీ పోవాలంటే సోమవారము, కృత్తికా నక్షత్రము ఈ రెండు కలిసి వచ్చిన రోజు శివలింగానికి గంగాజలాలతో అభిషేకం చేయాలి. గంగాజలం అందుబాటులో లేకపోతే మారేడు దళాలు కొన్ని నీళ్లలో కలిపి ఆ నీళ్లతో శివలింగానికి అభిషేకం చేయాలి. అలా చేస్తే దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలాగే నిమ్మకాయ అనేటటువంటిది ఎప్పుడైనా సరే గురువారము, రోహిణీ నక్షత్రము కలిసి వచ్చిన రోజు తెచ్చుకుంటే అది అద్భుతమైన నిమ్మకాయ అవుతుంది. లేదా ఆదివారము రోహిణీ నక్షత్రము కలిసి వచ్చిన రోజు తెచ్చుకున్నప్పుడు ఆ నిమ్మకాయకు ఒక శక్తి ఉంటుందన్నమాట. ఆదివారము రోహిణీ నక్షత్రము కలిసి వచ్చినప్పుడు కానీ, గురువారము రోహిణీ నక్షత్రము కలిసి వచ్చినప్పుడు కానీ చెట్టు నుంచి ఒక నిమ్మకాయ తెచ్చుకుంటే అది అద్భుతమైన నిమ్మకాయ అవుతుంది. ఆ నిమ్మకాయని మీ క్యాష్ బాక్స్లో ఉంచుకున్న, డబ్బులు దాచుకునే బీరువాలో ఉంచుకున్న, పూజా మందిరంలో ఉంచుకున్న కటిక daridram, మహాదరిద్రం మొత్తం తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు రోజు కూడా మూడు ప్రదేశాల్లో ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. ఆ మూడు ప్రదేశాలు ఏంటంటే, మొట్టమొదటిది గడప, రెండవది ఇంటి సింహద్వారం అంటే గుమ్మం, మూడోది గ్యాస్ స్టవ్. ఈ మూడు ప్రదేశాల్లో ఆడవాళ్ళు ఏం చేయాలంటే రోజు ఉదయం స్నానం చేశాక గడప, ఇంటి సింహద్వారం అంటే గుమ్మము, గ్యాస్ స్టవ్, ఈ మూడింటికి కూడా పసుపు బొట్లు పెట్టాలి, గంధం బొట్లు పెట్టాలి, అక్కడ ఒక పువ్వు ఉంచాలి. ఇలా నూట ఎనిమిది రోజుల పాటు ఇంట్లో ఆడవాళ్ళు చేస్తే నూట ఎనిమిది రోజులు పూర్తయిన తర్వాత కటిక daridram ఉన్నా తొలగిపోతుంది, మహాదరిద్రం ఉన్నా తొలగిపోతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని దానాలు కూడా దరిద్ర బాధలను తొలగింపజేస్తాయి. వీలైనప్పుడల్లా ఆదివారం రోజు తూర్పు దిక్కు వైపు తిరిగి ఎవరికైనా రేగిపళ్ళు దానం ఇచ్చినా, శనివారం రోజు పడమర దిక్కు వైపు తిరిగి నేరేడు పళ్ళు దానం ఇచ్చినా, శుక్రవారం రోజు ఆగ్నేయం వైపు నుంచొని అరటిపళ్ళు దానం ఇచ్చిన క్రమక్రమంగా దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే అన్ని రకాలైన దరిద్రాలను పోగొట్టే శక్తి గుర్రపు నాడాకు ఉంటుంది. ఎప్పుడైనా అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం రోజు ఒక గుర్రపు నాడా తెచ్చుకోండి. దానికి చక్కగా శుభ్రంగా నీళ్లతో కడిగి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా మందిరంలో ఉంచుకొని దానికి రోజు రెండు అగరబత్తులు చూపించండి. పూజా మందిరంలో ఉంచటం వీలు కాకపోతే మీ ఇంటి గుమ్మం పైనైనా గుర్రపునాడ పెట్టుకొని రోజు రెండు అగరబత్తులు చూపిస్తూ ఉండండి. దీనివల్ల క్రమంగా దరిద్ర బాధలన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే బాగా దరిద్ర బాధలు ఎక్కువగా ఉంటే గనక కొద్దిగా బంగారము, కొంచెం వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి ఒక ఉంగరం చేయించుకోండి. ఆ ఉంగరానికి శివాలయంలో అభిషేకం చేయించుకొని ఆ ఉంగరం కుడి చేతి చూపుడు వేలుకు ధరించండి. అలా చేస్తే ఆ ఉంగరం త్రిలోహ ఉంగరం అనే పేరుతో పిలుస్తారు. ఆ త్రిలోహ ఉంగరం శక్తి వల్ల కటిక దరిద్రము, మహాదరిద్రము వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు. కాబట్టి కటిక daridram, మహాదరిద్రం ఉన్న వాళ్ళు ఈ చిన్న చిన్న విధి విధానాలు పాటించండి. దరిద్ర బాధల నుంచి సులభంగా బయటపడండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.